ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రైవేట్ ట్రావెల్స్ మరి వాళ్ళ కర్నూలుతో మొదలుకొని మరి అనేక చోట్ల ఇవాళ ప్రమాదశాతం మరి జరిగి దాదాపు అనేక రకాలుగా మరి వాళ్ళ ప్రాణ నష్టాలు సంభవిస్తున్నాయి. అదేవిధంగా ఇప్పటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా మళ్ళీ ఘటనలు పునరావృతం కాకుండా మరి ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో మరి స్టేట్ వైడ్ మరి వాళ్ళ నిన్నటి రోజున కలెక్టరేట్ కార్యాలయంలో మరి వినతి పత్రాలు సమర్పించినప్పటికీ కూడా మరి వాళ్ళ అనంతపురం జిల్లా వ్యాప్తంగా ఆయా ఏదైతే నియోజకవర్గాల ఆర్టీఓ కార్యాలయం ఉంటాయో వాటి ముందు మరి నిరసన తెలియజేసి మరి ఏదైతే నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రైవేట్ ట్రావెల్స్ ఉంటాయో, మరి కాలేజీ స్కూల్స్ బస్సులు ఉంటాయో వాటి పైన పూర్తిగా ఫిట్నెస్ లేనివి, అదేవిధంగా పాత బస్సులు కావచ్చు, అధిక వయసు కలిగి మరి లైసెన్సులతో ఉన్న మళ్ళీ మళ్ళీ ప్రైవేట్ స్కూళ్ళలో ఉన్నటువంటి లైసెన్సులు పెట్టుకొని మళ్ళీ అధిక వయసు ఉన్నా కూడా డ్రైవింగ్ చేసేటువంటి వ్యక్తులపైన మరి చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఇప్పటికే ఆర్టీఓ వారికి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. దీన్ని పూర్తిగా మరి ఏదైతే మరి ఫిట్నెస్ ఫిట్నెస్ లేని బస్సులు ఉంటే వాటిపైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళ ఏఐవైఎఫ్ ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో మరి తెలియజేస్తాను. అదేవిధంగా మరి ప్రైవేట్ ట్రావెల్స్ విషయానికి వస్తే వారి మీనాక్షి కావచ్చు, ఆల్ మదీనా కావచ్చు, ఎస్ఆర్జే కావచ్చు, మరి వాళ్ళ కర్ణాటక బస్సులు కావచ్చు, ఇవన్నీ కూడా దాదాపు పద్దెనిమిది మళ్ళీ వాళ్ళ టూర్ బస్సులతో సహా దాదాపు ముప్పై నలభై వరకు ఈ రాయదుర్గం ప్రాంతంలో ఉన్నటువంటి సందర్భాలు ఉన్నాయి ప్రైవేట్ ట్రావెల్స్. మరి కొన్ని బట్ కర్ణాటక బస్సుల విషయానికి వస్తే మరి యొక్క పూర్తిగా ఎఫ్సీ లేనట్టు లేని వెహికల్స్ మరి వాళ్ళ తాళకేరు నుంచి బీటీపీ రోడ్ తాళకేరు నుంచి మరి కర్ణాటక సరిహద్దు వరకు వెళ్ళడం, మళ్ళీ అక్కడ నుంచి తిరిగి రావడం. మరి దాంతోపాటు ఎస్ఆర్జే విషయానికి వస్తే మరి ఉద్యోగాల వరకు వచ్చేటప్పుడు సక్రమంగా వెళ్తారు, వచ్చేటప్పుడు మరి ఉద్యోగాల వరకు వెళ్ళి ఉద్యోగాల నుంచి కూడా ఎవరైనా టికెట్లు ఇస్తే కూడా మరి ఆ టికెట్లు ఇవ్వకుండా ప్యాసింజర్లకి ఆ డబ్బులు జోలోకి పెట్టుకుని ఆ టికెట్లు ఇవ్వకుండా ఉంటున్నారు. అదేవిధంగా ఎస్ఆర్జే బస్సులకు వస్తే వాళ్ళ పూర్తిగా మరి ప్యాసింజర్లకి మర్యాద ఇవ్వని పరిస్థితి, ఒకవేళ ఎక్కువ స్ట్రెంత్ ఉంటే వదిలిపెట్టి వెళ్ళిపోయేటువంటి పరిస్థితి. మరి చెన్నకేశవ అయితే డైరెక్ట్ సీట్లు ఎక్కి అయితే ఎక్కించుకుంటాం, ఇక్కడైతే ఎక్కించుకోమని చెప్పేసి చెన్నకేశవ ట్రావెల్స్ వాళ్ళు ఏదైతే మరి ఆవులదొట్ల కావచ్చు, మళ్ళీ ఈ తదితర ప్రాంతాల్లో వెళ్ళటం వాళ్ళు పూర్తిగా వెనుకుండండి, ముందు రాకండి, కేవలం అనంతపురం సీట్లు మాత్రం ముందు కూర్చోండి అని చెప్పేసి వాళ్ళు ప్యాసింజర్లతో చిల్లర ఇవ్వకపోయినా కూడా మరి అత్యుత్సాహం చూపించడం ప్యాసింజర్ల పైన ఇట్లా అనేక రకాల కారణాలు జరుగుతున్నాయి. మరి దీన్ని పూర్తిగా మరి ఏదైతే ఈ ఆర్టీఓ గారు ఉన్నారో వీటి పట్ల పూర్తిగా చర్యలు తీసుకున్న తక్షణమే మరి ఆధార్ లేనట్టు సంబంధం లేనటువంటి వాటిపైన పూర్తిగా చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా బళ్ళారి బస్ స్టాండ్లో కూడా మరి మొన్న ఆర్టీఓ గారు కొన్ని బస్సులు సీజ్ చేసి పెట్టకండి అని సీఐ గారు చెప్పినప్పుడు కూడా ఇప్పుడు ఇప్పుడు కూడా మరి బళ్ళారి బస్ స్టాండ్లో బండ్లు పెడుతూ పూర్తిగా బండ్లు కూడా అక్కడే కడుక్కొని మరి పొద్దున్నే మళ్ళీ అక్కడ నుంచి బళ్ళారికి పెట్టుకున్న సందర్భాలు మళ్ళీ ప్రైవేట్ ట్రావెల్స్ వాళ్ళు నిర్వహిస్తున్నారు. తక్షణమే ఆ వాటిపైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం ఏఐఎస్ఎఫ్ ఏఐవైఎఫ్ ఆధ్వర్యంలో.